Hi viewers, welcome to my YouTube channel. ఇప్పుడు కూడా మనం కాటన్ శారీస్ చూడబోతున్నామండి. నిన్న ఈవినింగ్ కూడా మేము కాటన్ శారీస్ పెట్టాము. ఇప్పుడు ఇంకొక వెరైటీలో కాటన్ శారీస్ అనేది చూడబోతున్నాము. ఎవ్రీడే వీడియోస్ ఉంటాయండి, చక్కగా వాచ్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక ఇక్కడ ఉన్న ఫోన్ నెంబర్స్ ఉన్నాయి కదా, 2 నెంబర్స్ ఇస్తున్నాం. 2 నెంబర్స్లో మీకు ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. 2 నెంబర్స్కి కాంటాక్ట్ అయితే మా పిల్లలు మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతున్నారు. చక్కగా పార్టీ వేర్ శారీస్ దగ్గర నుంచి డైలీ వేర్ శారీస్ వరకు ఆల్ వెరైటీస్ మన 2 ఛానల్స్ అండి. ఒకటి Anshu Tuffy, ఆల్రెడీ మీరు చూస్తున్నారు, మీ అందరికీ కూడా ఈ ఛానల్ తెలుసు. ఇంకొకటి డైలీ వేర్ శారీస్ అనే యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. అందులో కూడా డైలీ వేర్ శారీస్ దగ్గర నుంచి పార్టీ వేర్ కలెక్షన్స్ వరకు ఆల్ వెరైటీస్ పెడుతున్నాము. 9 o'clock ఏమో Anshu Tuffy ఛానల్లో ఉంటుంది, 10 o'clockకి డైలీ వేర్ శారీస్ ఛానల్లో ఉంటుంది ఒక వీడియో. ఇవైతే మాత్రం రికార్డెడ్ వీడియోస్ అండి. ఓకే, అంటే ముందే రికార్డ్ చేసేసి మేము ఆ వీడియో అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాం. అది కాకుండా ఆల్మోస్ట్ 99% లైవ్ 12 o'clockకి పెట్టడానికి నేను ట్రై చేస్తాను. వాటిల్లో అయితే టోటల్గా party wear and fancy saris ఒకటే టైప్ ఆఫ్ వెరైటీ కాకుండా రకరకాల వెరైటీస్లో అన్ని రకాలు చూసేలాగా ఒకటే వీడియోలో మేము లైవ్ కూడా పెడుతున్నాం. అది కూడా వాచ్ చేయండి. మీ అందరికీ తెలుసు, మంచి కాటన్ శారీస్ లాస్ట్ టైం కూడా మనం పెట్టాం. దానికన్నా ఇంకా కొంచెం క్వాలిటీ బెటర్గానే ఉంది మనకి శారీ వచ్చేసి. చూడండి, చక్కగా కాటన్ సమ్మర్ అంటేనే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది కాటన్. చాలా మంచిగా కనిపిస్తున్నాయి కాటన్స్ అన్ని కూడా విత్ బ్లౌజ్ తో వచ్చినటువంటి శారీస్ అన్నమాట. ఇది మనకి టోటల్ శారీ లుక్ ఇలా ఉంటుంది. ఇది మనకి పళ్ళు పార్ట్. దీంట్లో ఈ వెరైటీలో వచ్చేసి నేను ఇది కొంచెం మనకి కొంచెం స్టిఫ్నెస్ ఉంటుందండి, అంటే సాఫ్ట్ టైప్ ఆఫ్ కాటన్ కాదు, స్టిఫ్నెస్ ఉంటుంది. కానీ అన్ని కలర్స్లో కన్నా కూడా మనకి బ్లాక్ అండ్ వైట్ కలర్ అంటే అందరికీ ఇష్టం ఉంటుంది కాబట్టి దాంట్లో నేను ఒక వెరైటీగా ఉండేలాగా చూపిస్తున్నాను అనమాట. ఇది మనకి పళ్ళు. శారీ అంతా కూడా చిన్న చిన్న బుటీస్ చాలా దగ్గర దగ్గరగా ఇచ్చారు, అది కూడా చూపిస్తాను. శారీ నెంబర్ కూడా పెడతాను చూడండి. శారీ నెంబర్ వచ్చేసి 1 నెంబర్, నేను కరెక్ట్గా పెట్టి చూపిస్తాను. వెయిట్, డిజైన్ ఇలా కొంచెం ఇది కాటన్స్ అవ్వడం వల్ల ఇది మనకి ఏంటంటే గంజితో ఉంది అండి. ఇది కొంచెం మనం ఒక్కసారి వాష్ చేసిన తర్వాత ఇది మనకి కొంచెం మన చేతుల్లోకి వస్తుంది అనమాట. అంటే ఇప్పటి వరకు ఏంటంటే ఎవరైనా ఫస్ట్ టైం మనం కట్టుకునేటప్పుడు కొంచెం సెట్ చేయాల్సి ఉంటుంది, తర్వాత మనకి అవసరం లేదు. కావాలంటే గంజి పెట్టించుకోవచ్చు, లేదు అంటే గంజి లేకుండా కూడా మనకి ఇది మెత్తగానే ఉంటుంది. కొంచెం డిఫరెంట్ కాటన్ అనమాట. శారీ టోటల్ మీకు లుక్ ఇలా ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి 1 నెంబర్. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు, కంపల్సరీ పెట్టండి. ఎందుకంటే ప్రీవియస్ వీడియోస్లో కూడా మేము పెట్టాము, దానికన్నా కూడా ఇంకా మనకి బెటర్ క్వాలిటీ ఉంది ఇది. ఇది మనకి బ్లౌజ్ ఇలా చిన్న చిన్న వైట్ మీద చిన్న చిన్న బుటీస్తో మనకి ఇట్లా ప్రింటెడ్ మోడల్లో ఇచ్చారు. ఇది ఒక శారీ అనమాట. శారీ నెంబర్ వచ్చేసి 1.
శారీ నెంబర్ వచ్చేసి 2 నెంబర్. మీకోసం పెద్ద పేపర్ తీసుకుని నేను నెంబర్ వేసాను చూడండి, 2 నెంబర్. ఇది మనకి ఏంటంటే మరీ బ్లాక్ బ్రైట్ ప్రింట్ కాకుండా కొంచెం లైట్, అంటే మనకి దార్వాడి వర్క్ ఉంటుంది చూసారా, అదే టైప్లో ప్రింటెడ్ మోడల్ అనమాట. 2 సైడ్స్ కూడా మంచిగా బోర్డర్ ఇచ్చారు. శారీ అంతా కూడా చూడండి చక్కగా ఎంత మంచిగా కనిపిస్తుందో, కూల్గా ఉంది కాటన్ శారీ అనమాట. ఇది మనకి బ్లౌజ్లో మాత్రం ఆ బుటీస్ అనేది బ్రైట్గా ఇచ్చారు. శారీ నెంబర్ 2. నెక్స్ట్ ఇంకో కాటన్స్లో ఇది ఒకటండి. 2 సైడ్స్ కూడా ఇలా ఉంటుంది. అంటే మనకి సాఫ్ట్ కాటన్ కాదు ఇది, వన్ టైం వాష్ అయిన తర్వాతే మీకు సాఫ్ట్గా కనిపిస్తుంది అనమాట, సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఆ తర్వాత నెక్స్ట్ మళ్ళీ మీరు కట్టుకునేటప్పుడు గంజి పెట్టి చేయించుకోవాలా, లేదు అంటే మీరు నార్మల్గా యూస్ చేసుకోవాలా అనేది మీ ఇష్టం మీద ఉంటుంది. చిన్న బోర్డర్స్ ఇచ్చారు, కూల్గా ఉంది కాటన్ శారీ అంతా కూడా. మీకు డిజైన్ అంతా బాగానే కనిపిస్తుంది అని నేను అనుకుంటున్నాను. ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. అంటే ఈ వీడియోలో ఈ ఒక్క వెరైటీ మాత్రమే కాదు, ఇంకొక వెరైటీ కూడా చూపిస్తాను నేను. ఇది బ్లౌజ్. ఇది టోటల్ శారీ, శారీ నెంబర్ 3. శారీ నెంబర్ 4. నేను టోటల్గా ఓపెన్ అయితే చేయట్లేదండి, 4 ఫోల్డింగ్స్ మీద చేస్తున్నాను. మీరు ఈ శారీస్కి ఈ శారీలో వచ్చిన బ్లౌజ్ డిజైన్ చేయించుకున్నా బాగుంటుంది, లేదు అంటే కనుక బ్లాక్ కలర్ ప్రింట్ వచ్చింది కాబట్టి బ్లాక్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ ఏదైనా కుట్టించుకున్నా కూడా వీటికి చాలా బాగుంటుంది. శారీ డిజైన్ చూడండి, దార్వాడి కుట్టు ఏదైతే ఉంటుందో సేమ్ అదే టైప్లోనే మనకి ప్రింటెడ్ మోడల్ ఇచ్చారు. శారీ అంతా బాక్సెస్ లాగా ఉంటుంది. ఇక్కడ మనకి కొంచెం దార్వాడి కుట్టు లాగా హెవీగా డిజైన్ చేశారనమాట. బ్లౌజ్ మాత్రం చిన్న చిన్న బుటీస్తో ప్రింటెడ్ మోడల్లో ఇచ్చారు. దీంట్లో మాత్రం మనం చూసే 10 నెంబర్స్ 12 నెంబర్స్ ఉన్నాయండి. అవన్నీ కూడా ఏంటంటే బ్లాక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లోనే వచ్చాయి. ఆ తర్వాత నేను చూపించే నెంబర్స్ ఏవైతే ఉన్నాయో అవి వేరే కలర్లో వచ్చాయి. రేట్ కూడా మనకి చేంజ్ అవుతుంది. ఇక్కడ ఇప్పుడు మనం పెట్టిన రేట్ ఏదైతే ఉందో ఈ శారీస్కి సంబంధించినటువంటి రేట్ అన్నమాట. తర్వాత మళ్ళీ ప్రతి శారీకి కూడా అంటే మీకు రేట్ ఎంత ఉంటుంది అనేది క్లియర్గా ఉంటుంది. రికార్డెడ్ వీడియోస్కి అయితే మనం రేట్, డేట్, ఫోన్ నెంబర్స్ అన్నీ పెట్టొచ్చు, కానీ లైవ్కి అలా పెట్టడానికి లేదు. సో అదొక్కటే కొంచెం ప్రాబ్లం అవుతుంది. దట్టు మనకి లైవ్లో డైరెక్ట్గా వాయిస్ వచ్చేసరికి చాలా లో కూడా వస్తుంది. నెక్స్ట్ టైం నుంచి కొంచెం బెటర్గా చేయడానికి ట్రై చేస్తాం. స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నాం కాబట్టి నెక్స్ట్ ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా అందరికీ కూడా వాల్యూమ్ వినిపించేలాగా, అందరికీ కూడా రేట్ కనిపించేలాగా నీట్గా మేము అరేంజ్ చేసుకుంటాం. ఇది శారీ నెంబర్ 4. ఇది ఇంకొక డిజైన్ అండి. ఇక్కడ మనకి పళ్ళు మాత్రం చాలా బ్రైట్గా బ్లాక్ అండ్ వైట్ కలర్ అనేది బాగా హైలైట్ అవుతూ కనిపిస్తుంది. అదే ఇక్కడ చూస్తే మనకి ఒక ప్రింట్ వచ్చేసి ఒక లైన్ వచ్చేసి సేమ్ డిజైనే, జస్ట్ ఒక లైన్ వచ్చేసి కొంచెం బ్రైట్, ఇంకొక లైన్ వచ్చేసి కొంచెం గ్రే కలర్ లాగా ఇచ్చారు. టోటల్ శారీ లుక్ వైజ్ ఇలా ఉంటుంది. దీంట్లో మనకి బ్లౌజ్ ఇలా ఇచ్చారు, చిన్న చిన్న బుటీస్ మోడల్, 2 కలర్స్ కూడా యూజ్ చేశారనమాట. కాటన్స్లో అయితే అండి నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి మనకి ఇక్కడ. తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ వరకు, అంటే 1400 1500 రూపీస్లో కూడా మనకి కాటన్స్ ఉన్నాయన్నమాట. నేను అవి కూడా చూపించడానికి ట్రై చేస్తాను. శారీ నెంబర్ 5 ఇలా శారీ నెంబర్ 6. ఇది చూడండి, మనకి వన్ సైడ్ బోర్డర్ ఇలా ఇచ్చారు. సెకండ్ వైపు బోర్డర్ వచ్చేసరికి మనకి ఒక పైన ఒక ఆర్చ్ టైప్ ఆఫ్ డిజైన్ కూడా ఉంటుంది. అలాగే మిడిల్ పార్ట్ లో డిజైన్ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. పళ్ళులో వచ్చేసరికి కొంచెం పోచంపల్లి స్టైల్ అనేది ఇచ్చారు. శారీ నెంబర్ వచ్చేసి 6 నెంబర్. ఇది మనకి బ్లౌజ్. శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది. అంటే బ్లాక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లోనే ఎన్ని డిజైన్స్ ఉన్నాయో మీరు ఈ వీడియోలో చూసేయచ్చు. ఇది ఇంకొక డిజైన్. శారీ నెంబర్ వచ్చేసి 7 నెంబర్. ఇది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో ఉంటుంది కాబట్టి మీకు చక్కగా కంఫర్టబుల్ రేటే అండి. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఈ వీడియోలో నుంచి మనకి ఈ వీడియో దగ్గర నుంచి ఏపీ అండ్ తెలంగాణకి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. అదర్ స్టేట్స్కి అయితే మాత్రం ఒక శారీకి 100 రూపీస్ అనేది షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనకి అస్సలు వర్కౌట్ అవ్వట్లేదు. ఏపీ అండ్ తెలంగాణ రేట్ మనకి వేరే ఉంటుంది, అదర్ స్టేట్స్కి వచ్చేసరికి చాలా ఎక్కువైపోతుంది. మనకి ఒక శారీకే 140 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు వాళ్ళు. ఇంకా మనం ఏంటంటే ఓవరాల్గా కాబట్టి 100 రూపీస్ అని చెప్పేసి మేము రౌండ్ ఫిగర్గా తీసుకుంటున్నాము. వేరే యూట్యూబర్స్ అందరూ ఫ్రీగా ఇస్తున్నారు కదా అంటే వాళ్ళు ఛార్జ్ దీని మీద వేసుకునే మార్జిన్ ఉంటుంది చూసారా, అది డబల్ వేసేసుకుంటారు కాబట్టి వాళ్ళు ఒకటి పోతే పోయింది అని ఫ్రీ షిప్పింగ్ ఇవ్వగలుగుతారు. డబల్ కూడా కాదు, త్రిబుల్, అలాగే నాలుగింతలు కూడా ఎక్కువ మార్జిన్ వేసుకుంటున్నారు. సో వాళ్ళైతే ఫ్రీ షిప్పింగ్ ఇవ్వగలుగుతారు. కానీ ఇప్పుడు నాకేంటంటే నేను ఆల్రెడీ నార్మల్గా 2 శారీస్కి ఫ్రీ షిప్పింగ్ అని ఒకటి స్టార్ట్ చేశాను. తర్వాత single sari also free shipping అని స్టార్ట్ చేశాను. ఓవరాల్గా ఏది మనకి వర్కౌట్ అవుతుందని చూసుకుంటే ఏపీ అండ్ తెలంగాణకైతే కనుక ఫ్రీ షిప్పింగ్ ఓకే, కానీ అదర్ స్టేట్స్కి అనేసరికి మాకు కొంచెం కష్టం అవుతుంది. ఇన్ కేస్ ఈ వీడియో నుంచి ఎవరైనా అదర్ స్టేట్స్ వాళ్ళు చూస్తే కనుక సింగిల్ శారీకి 100 రూపీస్ అయితే మీరు పే చేయాల్సి ఉంటుందండి. అదైతే గుర్తుపెట్టుకోండి. నేను మా పిల్లలకి కూడా మెన్షన్ చేస్తాను క్లియర్గా. ఇది వచ్చేసి మనకి శారీ నెంబర్ 7. ఇక్కడ డిజైన్ చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో, చాలా జిగ్జాగ్ లాగా కొంచెం బ్రైట్ ప్రింట్ అనేది ఇచ్చారు. ఈ ప్రింట్ అనేది పోదు అండి, మళ్ళీ పోతుందేమో అనుకుంటారేమో, అస్సలు పోదు. చాలా మంచిగా స్ట్రాంగ్గా స్టాండర్డ్గానే ఇచ్చారనమాట. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. అలాగే కాటన్స్లో number of colours, beautiful colours, bright colours, లంగావని మోడల్, అలాగే half and half model, batik ప్రింట్తో ఇలా రకరకాల వెరైటీస్ ఉన్నాయండి. కానీ బాతిక్ ప్రింట్ ఉంది కదా, మేము బాతిక్ ప్రింట్ సారీ ఇంత తక్కువలో తీసుకున్నామంటే అదే బాతిక్ ప్రింట్ మనకి క్వాలిటీ, ఫైన్ క్వాలిటీ మీద కూడా ఉంటుంది, అదే రేట్ అనేది పెరుగుతుంది. సో మనకి క్లాత్ని బట్టి రేట్ ఉంటుంది కాటన్స్లో అయినా అని గుర్తుపెట్టుకోండి. ఇంతకుముందు చెప్పాను కదా, నేను వెళ్ళే హోల్సేల్ షోరూంలోనే హోల్సేల్ రేట్ అంటే మాకిచ్చే రేట్లోని చెప్పారు వాళ్ళు 1400 రూపీస్ వరకు కాటన్స్ ఉన్నాయండి అని చెప్పారు. 1400 రూపీస్ కాటన్ అంటే అది మీకు బయట వచ్చేసరికి 2500 రూపీస్లో ప్యూర్ కాటన్ అని చెప్పేసి కూడా అమ్ముతారు. అంటే డిఫరెంట్ డిఫరెంట్ కాటన్స్ నేమ్స్ వచ్చినాయి, మస్లిన్ కాటన్ అనేసి ఇంకేందో డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్తో వస్తున్నాయి కదా. సో అందుకోసమని చెప్తున్నాను, శారీ క్వాలిటీని బట్టి మనకి ఆ రేట్ కూడా ఉంటుందనేది గుర్తుపెట్టుకోండి. ఇది వచ్చేసి శారీ నెంబర్ 7. Saree number 8. ఇది వచ్చేసి మనకి లీఫ్ తో విత్ క్రీపర్ డిజైన్ తో వచ్చిందండి. టూ సైడ్స్ బోర్డర్ ఉంటుంది. కూల్ అండ్ ప్లెజెంట్ కలర్ అన్నమాట. అలాగే మనకున్న కొరియర్ సర్వీస్ వచ్చేసి డిటిడిసి సర్వీస్ ఉంది అండ్ మనకి పోస్టల్ సర్వీస్ కూడా ఉంది. డిటిడిసి సర్వీస్ అవైలబుల్ లేని ఏరియాస్కి మనం పోస్టల్కి పంపిస్తున్నాం. కాబట్టి మీ ఏరియాకి ఒకవేళ ఉంటే కనుక చెప్పాల్సిన అవసరం లేదు. ఒకవేళ డిటిడిసి లేదు అంటే మాత్రం తప్పకుండా మెన్షన్ చేయండి, మాకు పోస్టల్కి పంపించండి, డిటిడిసి సర్వీస్ లేదు అని ప్రతి ఆర్డర్లో కూడా పంపించండి. ఓకే, శారీ నెంబర్ వచ్చేసి ఇది 8 నెంబర్. శారీ నెంబర్ 9. ఇది వైట్ కలర్ మీద బ్లాక్ కలర్తో ఇలా వచ్చిందండి. నేను ఈవినింగ్ టైంలో వీడియో చేస్తున్నాను కదా, పొద్దున్నుంచి మన లైవ్లో అలాగే నార్మల్ వీడియోస్ చేసి చేసి నా ఫేస్ మొత్తం డల్ అయిపోయింది. నా ఫేస్ చూపించొద్దని 100 సార్లు చెప్పాను, అయినా ఉమేష్ గారు నా ఫేస్ మీదనే ఫోకస్ చేస్తున్నారనమాట. ఎందుకంటే నన్ను ఆపోజిట్గా చూపించాలన్న ఉద్దేశంతో కదా. ఓకే, ఇది మనకి స్మాల్ సైజ్, అంటే ఈవినింగ్ అయితే డల్ అవ్వకుండా ఎలా ఉంటుంది, మార్నింగ్ నుంచి వర్క్ చేసి చేసి వాగి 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 ఉంటాం కదా. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, పళ్ళులో ఫ్లవర్ డిజైన్తో పాటు ఎక్స్ట్రా వేరే డిజైన్ కూడా ఇచ్చారు. ఇది బ్లౌజ్. లైవ్ కూడా మిస్ అవ్వకుండా చూడండి. లైవ్లో కూడా మంచి varieties party wear and fancy saris అనేది చూపిస్తాను నేను మీకు. శారీ నెంబర్ వచ్చేసి 9. మళ్ళీ ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోండి, ఇలా బ్లాక్ అండ్ వైట్ కలర్ శారీస్లో మనకి 350 రూపీస్ నుంచి కూడా ఉన్నాయి. 350 రూపీస్ అయితే ఇంకా తక్కువ పడుతుంది, మనం మార్జిన్ వేసుకునేది చాలా తక్కువ కాబట్టి చూసుకుని తీసుకోండి. మీరు ఎక్కడ తీసుకున్నా అంటే బ్లాక్ అండ్ వైట్ శారీ వేరే చోట తీసుకున్నామండి చాలా తక్కువ రేట్ పడింది అని అనుకుంటారు కదా, అందుకోసమని నేను మళ్ళీ చెప్తున్నాను మీకు. మన దగ్గర ఎప్పుడైనా సరే మార్జిన్ మనం ఇచ్చినంత తక్కువ రేట్కి అయితే అంత మంచి క్వాలిటీలో ఎవరు కూడా ఎక్కడ కూడా ఇవ్వరు. అంటే మార్జిన్ అమ్ముతారు, అమ్మరని కాదు, కానీ మార్జిన్ ఎక్కువ వేసుకుంటారని చెప్పాలన్న ఉద్దేశం అనమాట, అంతే. ఇది శారీ నెంబర్ వచ్చేసి 9 నెంబర్. కట్ చేసావా? శారీ నెంబర్ 10 అండి. ఇది కూడా మనకి ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది, కానీ బోర్డర్స్ లో చూడండి మనకి కొంచెం బ్రాడ్ లైన్స్ జిగ్జాగ్ లాగా రావడం వల్ల శారీ లుక్ అనేది ఇంకా మంచిగా కనిపిస్తుంది మనకి. ఈ శారీలో డిజైన్ వచ్చేసి బ్లౌజ్ ఇలా ఇచ్చారు, ప్రింటెడ్ మోడల్. ప్రింట్ కూడా మంచి స్ట్రాంగ్ గా ఇచ్చారు. ఇప్పటి వరకు మనం చూసింది ఒక వెరైటీలో శారీస్ అన్ని కూడా చూపించాను నేను. ఇప్పుడు నేను ఇంకొక వెరైటీలో రేట్ కూడా మనకి చేంజ్ ఉంటుంది అండ్ క్వాలిటీ కూడా బాగుంటుంది. మంచిగా ఉన్న క్వాలిటీనే నేను తీసుకున్నాను. ఆ రేట్లో ఉన్న శారీస్ చూపిస్తాను మీకు. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు చందేరి కాటన్ అని చెప్పాం కదా, అంటే మనకి అలియా సిల్క్ శారీస్ ఫ్యాబ్రిక్ ఏదైతే ఉంటుందో ఆ ఫ్యాబ్రిక్ పైన వచ్చిందనమాట. ఇక్కడ మనకి బోర్డర్ చూడండి, మరూన్ కలర్ తో వీవింగ్ బోర్డర్ ఇచ్చారు. ఇది ప్రింట్ కాదు, వీవింగ్ బోర్డర్ ఉంటుంది. మధ్యలో మాత్రమే మనకి ప్రింటెడ్ మోడల్ వస్తుంది.
ఇక్కడ మనకి లైక్ చిన్న చిన్న బర్డ్స్ ని డిజైన్ చేశారు. ఇప్పుడు మనం చూసే ఇక్కడ నుంచి చూసే సారీస్ అన్ని కూడా కలర్ కాంబినేషన్స్ ఆల్మోస్ట్ ఇవే కలర్ కాంబినేషన్స్ వస్తాయండి. ఇట్లా మెరూన్ కలర్ బోర్డర్ తోనే ఇది మొత్తం శారీ అంతా ఉంటుంది. ఇప్పుడు మనం చూసేది ఇక్కడ పళ్ళు పార్ట్. ఇక్కడ మనకి మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ని కూడా డిజైన్ చేశారు. తబ్లానా డోలక్ ఏదో ఉంటది కదా, అది ఆ టైప్. అండ్ బర్డ్స్ ని కూడా డిజైన్ చేశారు. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి టోటల్ గా మనకి ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చింది. కానీ ఈ ప్లెయిన్ బ్లౌజ్ మీరు వేసుకునే కన్నా కూడా బ్లౌజ్ రాలేదు అనుకుని ఇక్కడ మెరూన్ కలర్ కనిపిస్తుంది కదండి, ఇక్కడ ఈ కలర్ లో మనం ప్లెయిన్ బ్లౌజ్ ఏదైనా తీసుకుని కుట్టించుకుంటే కనుక చాలా బాగుంటుంది. నాకు తెలిసి బ్లౌజ్ రాలేదు అనుకుని ఈ సారీ అయితే తీసుకోండి. లెంత్ అయితే నాకు ఇంత వచ్చింది, అంటే కొంచెం ఫ్యాటీగా ఉన్న వాళ్ళకి సరిపోతుందా లేదా అనేది తెలియదు, వాళ్ళు ఆలోచించుకుని తీసుకోండి. పర్వాలేదు, రేట్ తక్కువే కదా, మనం వేరే బ్లౌజ్ కుట్టించుకుందాము అని అనుకుంటే కనుక మీరు కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చు. మెటీరియల్ కూడా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది. శారీ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ రేట్ అండి. 550 రూపీస్కి మనకి శారీ వచ్చేస్తుంది ఫ్రీ షిప్పింగ్లో. ఏపీ అండ్ తెలంగాణకి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకా అదర్ స్టేట్స్కి షిప్పింగ్ ఛార్జ్ అయితే ఉంటుంది. ఒక శారీకి 100 రూపీస్ అండి shipping charge. Sari number 11. Sari number వచ్చేసి 12 నెంబర్. బ్యాక్గ్రౌండ్ కానీ బోర్డర్ కానీ అంత సేమ్ యాజ్ it is ఉంటుందండి. జస్ట్ ఇక్కడ ఉన్నటువంటి ప్రింట్ ఏదైతే ఉందో ఈ ప్రింట్ మాత్రమే మనకి చేంజ్ అవుతుంది. కుంకుమ కలర్ లో ఒక ఎలిఫెంట్ అండ్ గ్రే కలర్ లో ఇంకొక ఎలిఫెంట్ డిజైన్ చేశారు. ఇది మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఎలిఫెంట్ డిజైన్ అనేది కంటిన్యూ అవుతుంది. ఇక్కడ మనకి పికాక్ అండ్ ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చారనమాట. దీనికి బ్లౌజ్ అనేది ప్లెయిన్ విత్ బోర్డర్స్ సేమ్ ఇంతకు ముందు చెప్పాను కాబట్టి నేను మళ్ళీ పర్టికులర్ గా చూపించాల్సిన అవసరం లేదండి. సో మీరు బ్లౌజ్ లేదనుకుని మాత్రమే శారీ తీసుకోండి. ఇది మరూన్ కలర్ కాంబినేషన్లో మీరు బ్లౌజ్ వేసుకుంటే ఈ శారీకి ఇంకా మంచి గుడ్ లుకింగ్ వస్తుంది. Okay, sari number 12. Sari number వచ్చేసి 13 నెంబర్. శారీలో మనకి ఇక్కడ మ్యాంగోతో చిన్న ప్రింటెడ్ మోడల్లో ఇచ్చారు. అలాగే మనకి పైన వీవింగ్ థ్రెడ్ వీవింగ్ బోర్డర్ ఉంటుంది. సెకండ్ వైపు ఎక్స్ట్రా ప్రింట్ చిన్న ఫ్లవర్ బోర్డర్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ ఫ్లవర్ బోర్డర్ ని కింద ఇచ్చారనమాట. ఇది మనకి 1 మీటర్ ఫుల్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఉంటుంది బ్లౌజ్. ఓకే, ప్లెయిన్ మీద వచ్చింది. మనకి ఈ కలర్ అయితేనే నిండుగా కనిపిస్తుంది అని చెప్తున్నాను. Sari number 13. Sari number 14. ఇది మనకి చూడండి, ఈ బోర్డర్ అనేది ఇంతకు ముందు చూసిన బోర్డరే కానీ కలర్ చేంజ్ లో అన్నమాట. ఇది మనకి బ్లాక్ కలర్ లో వచ్చింది. ఓకే, జస్ట్ కలర్ మాత్రమే చేంజ్, బ్యాక్గ్రౌండ్ కానీ అంతా ఒకటే ఉంటుంది. ఇక్కడ మనకి పికాక్ డిజైన్ అనేది ఇట్లా బ్లాక్ ప్రింట్ టైప్ లో డిజైన్ చేశారు. ఒకటి గ్రే కలర్, ఒకటి వచ్చేసి బ్రిక్ రెడ్ కలర్ ఇచ్చారు. టోటల్ శారీ లుక్ మీకు ఇలా ఉంటుంది. టోటల్ ఇది ఒక 3/4 మీటర్ వరకు పళ్ళు అయితే ఇచ్చారు. ఇక్కడ మనకి బ్లౌజ్ అనేది ప్లెయిన్ విత్ బోర్డర్ అన్నమాట ఇలా.
ఇలా ఉంటుంది శారీ టోటల్ లుక్. ఇది 14 నంబర్. ఇప్పటి వరకు చూసిన శారీస్ అన్ని కూడా కాస్ట్ 2 డిఫరెంట్ రేట్లో ఉన్నటువంటి శారీస్ మనం చూసాము. అన్నీ కూడా మంచి మంచి కలెక్షన్స్ అండి. ఏపీ అండ్ తెలంగాణ అయితే కనుక Free Shipping ఉంటుంది, కానీ అదర్ స్టేట్స్కి అయితే మాత్రం షిప్పింగ్ ఛార్జ్ అనేది మీరు పే చేయాల్సి ఉంటుంది. ఒక్క శారీకి 100 రూపీస్ అనమాట. అది ఈ వీడియో నుంచి మనకి స్టార్ట్ అవుతుంది. ఓకే, ఎవ్రీడే వీడియోస్ ఉంటాయి. అలాగే పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే కనుక అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, డ్యామేజ్ మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే మేము చూసి ఆ సారీ రిటర్న్ తీసేసుకుంటాం. వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. సో మీరు చక్కగా వీడియో తీసుకోవడం స్టార్ట్ చేయండి. అలాగే డిటిడిసి అయితే 5 వర్కింగ్ డేస్లో మీకు రీచ్ అయిపోతుంది. మేము ప్యాక్ చేసి మీకు ఫోటో పెట్టిన తర్వాత నెక్స్ట్ డే నుంచి కౌంట్ చేసుకోండి. అలాగే ఇంకొకటి పోస్టల్ సర్వీస్ అయితే కనుక మినిమం 10 to 12 days అయితే పడుతుంది. కాబట్టి అది దృష్టిలో పెట్టుకుని పోస్టల్కి పంపించాలా లేదా, తీసుకోవాలా లేదా అనేది మీరు ఆలోచించుకోండి. కానీ మేము ఏదైతే పార్సిల్ ఫోటో మీకు పంపిస్తామో ఆ పార్సిల్ ఫోటోని మాత్రం మీరు జాగ్రత్తగా సేవ్ చేసి పెట్టుకోండి. సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే ఉంటుంది. ఎందుకంటే మాకు బల్క్ మెసేజెస్, బల్క్ ఫొటోస్ ఉంటాయి, వీడియోస్ ఉంటాయి. కాబట్టి మాకు ఫోన్ హ్యాంగ్ అయిపోయి మీకు రిప్లై ఫాస్ట్గా ఇవ్వలేకపోతున్నాం. వీక్లీ వన్స్ అందరిది అంటే 4 days 5 డేస్కి ఒకసారి మొత్తం క్లియర్ చార్ట్ చేస్తే కానీ మాకు ఆ ఫోన్ వర్కౌట్ అవ్వట్లేదు అనమాట. ఓకే, అందుకోసమని అది కొంచెం మీ పార్సిల్ మీకు రీచ్ అయ్యే వరకు మాత్రం సేవ్ చేసి పెట్టుకోండి. ఓకే, ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీకు ఏమన్నా మా సారీస్కి సంబంధించి ప్రాబ్లం ఉంటే కింద కమెంట్ సెక్షన్ ఆన్ చేసి పెట్టాం కాబట్టి కమెంట్ సెక్షన్లో కూడా తప్పకుండా మీ వాల్యుబుల్ కమెంట్ని ఎలా ఉన్నాయి మన కలెక్షన్ అనేది మెన్షన్ చేయండి. ఎవ్రీడే 9 o'clockకి ఒక వీడియో, 10 o'clockకి ఒక వీడియో, 12 o'clockకి లైవ్ ఉంటుంది. వీలుని బట్టి మనం ఈ టైంలో కూడా ఒక వీడియో అనేది పెట్టేసుకుందాం. కాటన్స్లో కానీ ఇంకా ఎక్స్ట్రా మంచి క్వాలిటీ ఉన్నటువంటి శారీస్ ఉంటాయి కదా తక్కువ రేట్లో, వాటిలో ఒక వీడియో పెట్టుకుందాం. Okay, love you all, thank you.